చాలా సగౌరవంగా అందరం మాట్లాడుకోవడం కమ్యూనిస్ట్ ఉద్యమంలోనే తీసుకోవడం జరిగింది తప్ప చర్చలే జరగలేదు. సిపిఎం జిల్లా కమిటీలో, సిపిఎం సెక్రటరియట్ లో, సిపిఎం రాష్ట్ర నాయకత్వంతో మాట్లాడినప్పుడు కూడా అట్లాంటి పెద్దలు ఉండడం కడప జిల్లా ఉద్యమంలో అవసరం. వాళ్ళ అనుభవాలు, వాళ్ళ గుణపాఠాలు మనకు నేర్పిస్తారు, వాళ్ళ అనుభవాలు చెప్తారు. కాబట్టి అట్లాంటివన్నింటినీ మనం నేర్చుకొని ముందుకు పోవడానికి ఉపయోగపడుతుంది. యువతరం ఉంది సిపిఎంలో, కాబట్టి అట్లాంటి ఒక సీనియర్ కామ్రేడ్ మనతో ఉండడం చాలా అవసరమని భావించి ఆ రోజు తీసుకోవడం జరిగింది తప్ప ఇంకోటి ఇంకోటి కాదు. సహజంగానే ఉద్యమంలో ఉన్నప్పుడు చాలా మందితో రకరకాల అభిప్రాయ భేదాలు వస్తాయి, మాటలు వస్తాయి, విమర్శలు వస్తాయి, అనేక సందర్భాలు వస్తాయి. వాటన్నింటిని పట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ చరిత్రలో lingamurthi అన్న జీవితాన్ని పరిశీలించుకున్నప్పుడు ఆయన చేసినటువంటి ఉద్యమం, ఆయన నిర్వహించిన పాత్ర, ఆయన జీవించిన జీవితం, ఆ జీవితాన్ని కనుక మనం చూస్తే అత్యంత నిరాడంబరంగా జీవించినాడు, అత్యంత నైతిక విలువలతో జీవించినాడు. నేను నమ్మకంగా చెప్పగలను, కడప జిల్లా రాజకీయ చరిత్రలో ఓ ఎద్దుల ఈశ్వరరెడ్డి గారు ఇంకొకరు ఇంకొకరు ఇట్లా పెద్ద లీడర్లతో సమానంగా తన యావదాస్తిని కోల్పోయి కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిలబెట్టడం కోసం పనిచేసినటువంటి వ్యక్తి lingamurthi అన్న. ఆ మాట చెప్పడానికి నాకేం సందేహం లేదని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. సుమారుగా ఇక్కడ ఉన్న రఘునాథ్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు చెప్తాడు, లింగాల మండలంలో, లింగాలలో అత్యంత ధనవంతుల కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి lingamurthi అన్న. ఏదో సామాన్యుడిలాగా ఒక ఏదో ఇక్కడ ఒక గుడిసె కోసమో, ఒక రేషన్ కార్డు కోసమో, ఇంకో దానికోసమో వచ్చి కమ్యూనిస్ట్ ఉద్యమంలో నిలబడిన వ్యక్తి కాదు. చదువుకొని సిద్ధాంతాన్ని నమ్మి మార్క్సిజమే అన్ని సమస్యలకు పరిష్కారం, దోపిడీ లేని సమాజాన్ని, దోపిడీ రహిత సమాజాన్ని, సమ సమాజాన్ని సృష్టించడానికి కమ్యూనిస్టు పార్టీ మాత్రమే సరైన వేదికని నమ్మి ఆ సిద్ధాంతం కోసం నిలబడిన వ్యక్తి తప్ప ఏదో ఆశల కోసం, ఏదన్నా లాభాల కోసం వచ్చినటువంటి వ్యక్తి కాదు lingamurthi అన్న. అందుకని lingamurthi అన్నను స్మరించుకోవడం అంటే lingamurthi అన్న పాటించిన విలువలని, పాటించిన నైతికతని మనందరం గమనించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతూ, చాలా విషయాలు ఉంటాయి, అవన్నింటినీ ఎటు పుస్తకం రూపంలో తెస్తాం. ఇంకా చాలా మంది, కొన్ని డజన్ల మంది కామ్రేడ్స్ ఆయన గురించి రాయడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళందరితో తీసుకుంటాం. నేను ఇక్కడ మాటిస్తున్నాను, తప్పకుండా lingamurthi అన్న సంబంధించిన ప్రతి అక్కడ ఎట్టయితే ఒక పెద్ద, మీరు చూశారు, పెద్ద బ్యానర్ మీద ఆయన జీవితానికి సంబంధించి, ఆయన ఉద్యమ ప్రస్థానానికి సంబంధించిన ఫోటోలన్నింటినీ ప్రదర్శించాం. ఆయన రష్యాకు వెళ్ళాడు. రష్యాలో కమ్యూనిస్టు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, సోషలిజం అధికారంలో ఉన్నప్పుడు 6 నెలల పాటు అధ్యయనానికి వెళ్ళినటువంటి ఒక బృందంలో lingamurthi అన్న సభ్యుడు. ఆయనతో, వీళ్ళ బృందంతో స్టాలిన్ సమావేశమైనారు. ప్రపంచంలోనే అత్యున్నతమైన కమ్యూనిస్టు నేతల్లో నలుగురిలో ఒకరు స్టాలిన్. స్టాలిన్తో సమావేశమైన అరుదైన వ్యక్తుల్లో మన జిల్లాలో కమ్మెల lingamurthi గారు ఒకరని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఇట్లాంటివి చాలా ఉన్నాయి, చాలా విషయాలు మనం మాట్లాడుకోవచ్చు, చర్చించవచ్చు, ప్రస్తావించవచ్చు, నేర్చుకోవచ్చు, వాటన్నింటినీ అనుభవాలుగా తీయచ్చు, భవిష్యత్తు తరాలకు అందించవచ్చు. వాటన్నింటినీ తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి నేను మాటిస్తూ, ఈ సంతాప సభలో ఇంతకన్నా ఎక్కువ విషయాలు చెప్పడం, చాలా మంది నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ మాట్లాడాలి. ఇక్కడ కింద ఉన్న వాళ్ళు కూడా చాలా మంది మాట్లాడాల్సి ఉంది. ఆయనతో పాటు కలిసి పనిచేసిన రామకృష్ణారెడ్డి గారు, లేకపోతే ఇతరత్ర పెద్దలు చాలా మంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళంతా కూడా మాట్లాడాల్సి ఉంది. వాళ్ళందరినీ కూడా మాట్లాడిస్తాం. వేదిక మీద ఉన్న నాయకులు సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడవలసిందిగా కోరుతూ ముందుగా వైసీపీ జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్న దానికి నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ, సో ఈ కార్యక్రమానికి ఆద్యులైన రవిశంకర్ రెడ్డి గారు అయితేనేమి, అధ్యక్షులు ఈ సభా వేదికకు, సో అట్లాగే పెద్దలు తులసిరెడ్డి గారు, పెద్దలు నారాయణ రెడ్డి గారు, అలాగే ప్రతాప్ రెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, పెద్దలు లక్ష్మీరెడ్డి గారు, సో చంద్ర కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి చంద్ర, రఘునాథ్ రెడ్డి, సో అవ్వారు చంద్రశేఖర్, ప్రతాప్ రెడ్డి, సలావుద్దీన్ గారు, పాల్గొన్న మిగతా నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగా కూడా చాలా దురదృష్టం lingamurthi గారు ఈరోజు మనతో లేరు. సో ఆయన నాకు అంటే నేను మా డిగ్రీ కంటే ముందే ఇంటర్మీడియట్ నుంచి కూడా ఆయన బాగా ఆయన కుటుంబంతో కానీ ఆయనతో కానీ మాకందరికీ కూడా అవినాభావ సంబంధం ఉంది పులివెందుల్లో. సో చాలా అప్పటికే ఆయన కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నాయకుడు. సో దానికి చెప్పాల్సి వస్తే రాజారెడ్డి గారి కుటుంబానికి, వైఎస్ రాజారెడ్డి గారి కుటుంబానికి చాలా ఆప్తుడు, చాలా బాగా కావాల్సిన వాడు. సో కమ్యూనిస్ట్ పార్టీతో రాజారెడ్డి గారికి కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కానీ సంబంధాలు ఉన్నాయి అంటే, ఆ అనుబంధాలు కొనసాగుతున్నాయి అంటే అప్పుడు lingamurthi గారు కమ్యూనిస్ట్ పార్టీలో ఉండడమే.
సో అప్పుడు lingamurthi గారు, రాజారెడ్డి గారు అప్పటి నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీకి సింపథైజర్గా ఉండేవారు. రాజశేఖర రెడ్డి గారిని రాయలసీమ ఉద్యమం దగ్గరికి తీసుకొచ్చేదానికైతేనేమి, రాజశేఖర రెడ్డి గారు రాజకీయాల్లో ప్రవేశించడానికైతేనేమి, సో అన్ని రకాలుగా lingamurthi గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొనసాగుతున్న పరిస్థితి. సో అదే కాదు, రాయలసీమ ఉద్యమం అయితే నిజంగా కూడా అందరితో ఈ రాయలసీమ, ఇప్పుడే రవిశంకర్ గారు కూడా చెప్పినట్టుగా రాయలసీమ ఉద్యమానికి స్ఫూర్తి lingamurthi గారు. సో అందరి లీడర్లను కలిపి ముందుకు తీసుకుపోయే కార్యక్రమం అంతా కూడా చేసింది lingamurthi గారు. ఎందుకంటే రాయలసీమ అన్యాయమైపోతుందని చెప్పేసేసి, అదే కాకుండా పులివెందుల మరీ చాలా వెనకబడిన ప్రాంతం, సో అనంతపూర్కు చాలా దగ్గరగా ఉన్న ప్రాంతం, అనంతపూర్ జిల్లా అంటే ఒక ఎడారిని తలపించే ప్రాంతం. సో ఆ ప్రాంతానికి అతి దగ్గరలో బార్డర్లో ఉన్న కాన్స్టిట్యున్సీ పులివెందుల కాన్స్టిట్యున్సీ. సో లింగాల అనేది ఇంకా అతి దగ్గరగా ఉంటుందన్నమాట. సో దానికి లింగాల కెనాల్కి అయితేనేమి ఆద్యుడు lingamurthi గారు, అది మొదలుపెట్టిందే lingamurthi గారు. ఆ లింగాల కెనాల్తో పాటు రాయలసీమ ఇష్యూస్ అన్నీ కూడా మొదలుపెట్టిన lingamurthi గారు. ఆ కాలంలో రామకృష్ణారెడ్డి గారి దంపతులు ఆ రోజు నిరాహార దీక్షలు సుమారుగా 25-30 రోజులు చేసినారనుకుంటా. సో దాంట్లో అంతా కూడా lingamurthi గారు ప్రముఖంగా అప్పుడు పాల్గొని ఆ కార్యక్రమాన్ని అంతా కూడా విజయవంతం చేసిన పరిస్థితి. సో అప్పటి నుంచి అదే కాకోకుండా మా మామ ఐసుబ్బారెడ్డి గారు, ఈయన lingamurthi గారికి సీనియర్ అనుకుంటా. ఆయన యువజన విభాగంలో రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఈయన కడప జిల్లా అధ్యక్షులుగా lingamurthi గారు పనిచేసిన పరిస్థితి. సో నాకు ఇప్పుడే చంద్రశేఖర్ గారు చెప్పినాడు. సో ఆ రకంగా అన్ని రకాలుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కోసం, ఈ ప్రాంత సమస్యల గురించి పూర్తి అవగాహన కలిగి ఇవన్నీ కూడా ప్రజలకందరికీ కూడా బాగా అవేర్నెస్ క్రియేట్ చేసే దాంట్లో భాగంగా అయితేనేమి, ఉద్యమంలో భాగంగా ఆయన చేసిన ఉద్యమం అయితేనేమి, అవన్నీ కూడా భవిష్యత్ తరాలకు స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది.
సో తప్పకుండా అన్ని రకాలుగా నిజంగా కూడా రాయలసీమ ఉద్యమం అనేది అందరూ కూడా ఇక్కడ అందరూ కూడా పాల్గొన్నారే రాయలసీమ ఉద్యమంలో. సో అప్పుడు రాయలసీమ ఇష్యూస్ను బాగా అంతకుముందు కంటే బాగా ఒక పెద్ద పెట్టున నినాదం తీసుకురావడం జరిగింది. ఈ రాయలసీమ ఉద్యమాన్ని భారతదేశ వ్యాప్తంగా కూడా ఇంత సమస్య ఉందా అని చెప్పేసి తెలియజెప్పిన ఉద్యమం అన్నమాట. సో అటువంటి ఉద్యమానికి నిర్మాత అన్నట్టుగా ఆయన పనిచేసిన పరిస్థితి అన్నమాట. సో తప్పకుండా ఆయన్ను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అదే కాకోకుండా నాకు బాగా కావాల్సిన నా మిత్రుడు శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారు. ఆ విజయభాస్కర్ రెడ్డి గారి lingamurthi గారికి అల్లుడు ఆయన. సో తప్ప మేమందరం కూడా చిన్నప్పటి నుంచి విజయభాస్కర్ రెడ్డి అయితేనేమి, నేనైతేనేమి, అందరం కూడా వాళ్ళ ఇంటికి పోయినప్పుడల్లా lingamurthi అన్నతో మాట్లాడే వాళ్ళం. మాకందరికీ కూడా ఇట్లా నడుచుకోవాలా అట్లా నడుచుకోవాలా అని చెప్పేసి ఆయనంతా చెప్పేవాడు కూడా. సో అప్పటి నుంచి ఆయనతో ఉన్న అవినాభావ సంబంధం నాతో. సో దాని తర్వాత నేను కడపకు వచ్చిన తర్వాత కూడా రాయలసీమ యువ పోరాట సమితి ఉద్యమాన్ని మొదలుపెట్టించిన lingamurthi గారు. సో యంగ్స్టర్స్ అందరినీ కూడా మాతో మమ్మల్ని అందరినీ కూడా గుంపు చేసి రాయలసీమ యువ పోరాట సమితి పెట్టడం జరిగిందనమాట. సో పెద్ద ఎత్తున ఆ ఉద్యమంలో పాల్గొన్న ఈ నాయకులందరూ కూడా, డయాస్ పైన ఉన్న వాళ్ళందరూ, కింద ఉన్న వాళ్ళందరూ కూడా ఆ కార్యక్రమంలో అంతా కూడా ఆ పోరాటంలో పాల్గొన్న పరిస్థితి అన్నమాట. సో తప్పకుండా lingamurthi గారు ఆయన్ను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మేమందరం కూడా ఆదర్శం తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ, సో తప్పకుండా ఆయన కుటుంబానికి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి అని చెప్పి, వాళ్ళందరూ కూడా బాగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, నమస్కారం అందరికీ.